ఓం శాంతి. surajbhaijee classలో ఈరోజు పురుషార్థము వ్యక్తము నుండి అవ్యక్తం వైపుకు. ఓం శాంతి. భక్తిలో మనమంతా భగవంతుని మన రక్షకుని రూపంలో జ్ఞాపకం చేసేవారు. వారే స్వయంగా వచ్చి మనకు రక్షకులుగా అయ్యారు. He becomes our saviour, he protects us. దీనిపైన సందేహమేం లేదు. భగవంతుడు మనకు కేవలం సహచరుడే కాదు, రక్షకుడు కూడా. వారు మనకు బాడీగార్డు అంటే రక్షక భటునిగా కూడా ఉన్నారని భావించాలి. ప్రతి పరిస్థితిలోనూ సమస్యలు వచ్చినప్పుడు, రోగాలు వచ్చినప్పుడు, ఆపదలు వచ్చినప్పుడు కూడా మనల్ని రక్షిస్తూ ఉంటారు. ఇంకా రక్షిస్తున్నారు, తప్పకుండా రక్షిస్తారు కూడా. మనందరికీ పదే పదే ఈ అనుభవం ఉంది. వారి సహాయం లభిస్తుంది, వారి రక్షణ లభిస్తుంది. కారులో వెళ్తున్నప్పుడు అనేక చోట్ల మనల్ని యాక్సిడెంట్ నుండి రక్షిస్తూ ఉంటారు. దోపిడీ దొంగల నుండి కూడా మనల్ని రక్షిస్తూ ఉంటారు. ప్రాకృతిక ఆపదలు వచ్చినప్పుడు కూడా మనల్ని రక్షిస్తూనే ఉంటారు. నిజంగానే వారు మనల్ని చాలా ప్రేమిస్తున్నారు. మనం వారి ప్రేమను అనుభవం చేయాలి. వారు మన నుండి ఏం కోరుకుంటున్నారు? మనల్ని ఏ విధంగా చూడాలనుకుంటున్నారు? మనం వారి భావనలను అర్థం చేసుకోవాలి. కానీ ఇక్కడ ఆలోచించే విషయం ఏంటంటే, వారి రక్షణకు పాత్రులుగా ఎవరు అవుతారు? వినాశ సమయంలో నలువైపులా అసురక్ష అనగా రక్షణ లేని వాతావరణం ఉంటుంది. ప్రతి ఒక్క వ్యక్తి స్వయాన్ని ఇన్సెక్యూర్ అంటే రక్షణ లేనట్లుగా మరియు ఒంటరిగా అనుభవం చేస్తారు. అలాంటి సమయంలో సర్వశక్తివంతుని రక్షణ ఎవరికి లభిస్తుంది? ఎవరైతే చాలా సమయం నుండి సత్యంగా ఉంటూ, నిజాయితీగా ఉంటూ, నమ్రచిత్తులుగా ఉంటూ, బాబా శ్రీమతం పైన నడుస్తూ తమ సంపూర్ణ బ్రాహ్మణ జీవితంను గడుపుతున్నారో వారి శిరస్సు పైన బాబా ఛత్రఛాయిగా అయి ఉంటారు. వారికి నలువైపులా శక్తిశాలి రక్షణ కవచము వ్యాపింపచేస్తారు. కానీ ఎవరిలో అయితే అసత్యం, కపటం ఉంటుందో వారు బాబా పేరు చెప్తారు, కానీ వారితో సత్యంగా ఉండరో, సిన్సియర్గా ఉండరో, వారి ఆజ్ఞలను పాలన చేయరో, అనగా తమలోని కుటిలత్వాన్ని సమాప్తం చేయరో, పవిత్రంగా అవ్వరో, నిర్మలంగా స్వచ్ఛంగా ఉండరో వారిపైన బాబా ప్రేమ కురవదు. వారు భగవంతుని ప్రేమకు పాత్రులవ్వలేరు. ఈ విషయం పైన మనమంతా చాలా శ్రద్ధ వహించాలి. రాబోయే సమయంలో మనకు వారి సహాయం చాలా అవసరం ఉంటుంది. నిజం చెప్పాలంటే వారి సహాయం లేకుండా ఏ మానవులు జీవించలేరు. వారిని పిలిచేవారు అనేక మంది ఉంటారు. ఇంకా వారి తోడును అనుభవం చేసే బ్రాహ్మణులు కూడా చాలామంది ఉంటారు.
పిలిచేవారికి కూడా కొంచెం వారి ప్రకంపనలు లభిస్తూ ఉంటాయి. కానీ వారు క్యాచ్ చేయగలుగుతారా లేదా అన్నది వారి మనోస్థితి పైన ఆధారపడి ఉంటుంది. ప్రపంచంలో భగవంతుని పిలిచి వారిని స్మృతి చేసి వారి సహాయాన్ని అనుభవం చేసే మానవులు ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే చాలామంది వారి సహాయాన్ని క్యాచ్ చేయలేకపోతారు, అర్థం చేసుకోలేకపోతారు. కానీ మనం ఎటువంటి పిల్లలుగా అవ్వాలంటే వారు మనకు ప్రకంపనాలను ఇచ్చినప్పుడు, టచింగ్ ఇచ్చినప్పుడు క్యాచ్ చేయగలిగి ఉండాలి, పట్టుకోగలిగి ఉండాలి, వారు చెప్పినట్లుగానే చేయగలగాలి. ఎవరైతే దీర్ఘ సమయం నుండి ఈ అభ్యాసం చేస్తున్నారో, ఎవరైతే బాబాను తమ ప్రేమతో బంధించారో, ఎవరైతే వారి కోసం సమర్పితమయ్యారో, తనువును మనస్సును ధనమును సేవలో ఉపయోగించారో వారిపైన బాబా ప్రసన్నమై ఉంటారు, సంతుష్టంగా ఉంటారు. వారు గుర్తు చేయకపోయినా కానీ వారిని సంభాళిస్తూనే ఉంటారు. బాబా అంటూ ఉన్నా ఎప్పుడైనా మర్చిపోయినా కానీ వారు మనల్ని సంభాళిస్తారు, రక్షిస్తారు. ఎవరైతే చాలా బాగా యోగం చేస్తూ ఉంటారో వారినైతే బాబా చాలా బాగా సంభాళిస్తారు. వారు బాబా ప్రేమకు, వారి పాలనకు, వారి రక్షణకు పాత్రులుగా అవుతారు. కావున ఈ రోజంతా మనం బాబాను ఆహ్వానిద్దాం. మరియు నేను మాస్టర్ విశ్వరక్షకుడును అని స్వయానికి జ్ఞాపకం చేసుకోండి. బాబా విశ్వరక్షకుడు, మనకి కూడా రక్షకుడే. తండ్రి పరంధామం నుండి కిందికి దిగుతూ ఉన్నారు. బాబాను ఆహ్వానించండి. సర్వశక్తివంతుడు క్రిందకు దిగుతున్నారు. ఇప్పుడు నా శిరస్సు పైన ఛత్రఛాయగా అయి ఉన్నారు. వారి ఛత్రఛాయలో నేను పూర్తిగా సురక్షితంగా ఉన్నాను. ఈ విధంగా ఈ రోజంతా పదిసార్లు అనుభవం చేయండి. ఓం శాంతి.